అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. గత ఒక వారం 10 రోజుల నుంచి NIZAMABAD డిస్ట్రిక్ట్లో కొన్ని ఇన్సిడెంట్స్ దృష్టికి వచ్చినాయి. ఆల్మోస్ట్ ఒక 15 ఇన్సిడెంట్స్ పబ్లిక్లో ఈ పిల్లల్ని కిడ్నాప్ చేస్తున్నారు, పిల్లలది కిడ్నాప్ చేసేటువంటిది గ్యాంగు డిస్ట్రిక్ట్లో తిరుగుతుంది అనే అపోహాలతో అనుమానాస్పదంగా కనపడుతున్న వ్యక్తుల మీద దాడి చేయడము, వాళ్ళని కొట్టడము అనేది ఇటువంటివి ఒక 15 ఇన్సిడెంట్స్ డిస్ట్రిక్ట్స్లో మనకి రిపోర్ట్ అయినాయి. దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మనకి ఒక 3 చైల్డ్ మిస్సింగ్ కేసెస్ మనకి లాస్ట్ ఒక 1.5 మంత్స్లో రిపోర్ట్ అయినాయి. ఒకటి ఆర్మూర్ పోలీస్ స్టేషన్లో, ఒకటి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో, మూడోది NIZAMABAD రూరల్ పోలీస్ స్టేషన్లో. మూడు కూడా అవి సెపరేట్ సెపరేట్ ఇన్సిడెంట్స్. దాంట్లో కూడా మిస్సింగ్ ఉన్నటువంటి చైల్డ్ని మేము we were able to trace చేయగలిగినాము. Trace చేసి దానికి సంబంధించినటువంటి నేరస్తులను కూడా మేము అరెస్ట్ చేయడం జరిగింది. ఎవరు కూడా ఒకరికి ఒకరికి లింక్ లేదు, సంబంధం లేదు, ఎటువంటి గ్యాంగ్ అనేదికి చెందిన వాళ్ళు కాదు వీళ్ళు. ఈ జరిగిన 3 ఇన్సిడెంట్స్ని రిపోర్ట్ చేసినప్పుడు కొంతమంది సోషల్ మీడియాలో ఇవన్నీ రిలేటెడ్ ఉన్నాయని అపప్రచారం చేయడం జరిగింది. ఆ ఇన్సిడెంట్కి సంబంధించిన వాళ్ళు కాదు, వాళ్ళు విక్టిమ్స్ కాదు, ఆ పిల్లలు ఫ్యామిలీ మెంబర్స్ కాదు, ఆ ఇన్సిడెంట్కి సంబంధం లేని వాళ్ళు ఈ అపప్రచారం, అపోహల్ని సృష్టించడం జరిగింది. వాళ్ళ మీద మేము లీగల్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది, కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అటువంటి అపోహల్ని, అపప్రచారాన్ని నమ్ముతూ కొన్ని గ్రామాల్లో, కొన్ని టౌన్స్లో అనుమానాస్పదంగా కనపడుతున్నటువంటి వ్యక్తుల మీద దాడి చేయడం జరిగింది. ఇటువంటివి 15 ఇన్సిడెంట్స్ మనకి రిపోర్ట్ అయినాయి. కొంతమందికి తీవ్ర గాయాలు కూడా అయినాయండి. ఈ తీవ్ర గాయాలు ఉన్నటువంటి ఇన్సిడెంట్స్లో కూడా అటువంటి దాడి చేసిన వాళ్ళ మీద కూడా మేము కేసెస్ అనేది రిజిస్టర్ చేయడం జరిగింది. నేను ఈరోజు ఈ మూలక ప్రజలందరికీ నేను కోరుతున్నది ఏంటంటే, డిస్ట్రిక్ట్లో ఎటువంటి కిడ్నాపింగ్ గ్యాంగ్ అనేది లేదు. కిడ్నాప్ చేస్తున్నటువంటి వ్యక్తులు తిరుగుతున్నారనేది అది అపప్రచారము, అబద్ధము. అటువంటి గ్యాంగ్స్, అటువంటి వ్యక్తులు లేదు. జరిగినటువంటి 3 ఇన్సిడెంట్ కూడా అవి ఐసోలేటెడ్ సెపరేట్ ఇన్సిడెంట్స్, ఒకదాని నుంచి ఇంకొక దానికి లింకు రిలేషన్ అనేది లేదు. సో ఇటువంటి అపోహాల్ని, అపప్రచారాన్ని ఎవరు నమ్మకండి. ఒకవేళ మీకు ఎవరైనా అట్లా అనుమానాస్పదంగా అనిపించితే దయచేసి మీరు పోలీసు వాళ్ళకి వెంటనే సమాచారంని ఇవ్వండి. పోలీసు వాళ్ళు ఖచ్చితంగా ఇమీడియట్గా రెస్పాన్స్ ఇస్తూ ఆ వ్యక్తి గురించి మేము ఎంక్వైరీ అనేది చేయడం జరుగుతుంది. బట్ ఎవరు కూడా చట్టాన్ని చేతికి తీసుకొని మీరు అనుమానం చేస్తున్నటువంటి వ్యక్తుల మీద దాడి చేయకండి అని ఈ మూలక నేను ప్రజలందరికీ కోరుతున్నాము. జరిగినటువంటి ప్రతి 15 ఇన్సిడెంట్లు కూడా 100 డయల్ కాల్ అక్కడ ఉన్నటువంటి గ్రూప్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి కాల్ చేసిన వెంటనే ప్రతి దాంట్లో కూడా పోలీసు వెంటనే స్పందించింది. అక్కడున్న ఆ అనుమానాస్పదంగా అని అనుకున్నటువంటి వ్యక్తిని రెస్క్యూ చేసి వాళ్ళకి మళ్ళీ ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. బట్ ఏ 15 ఇన్సిడెంట్లు కూడా ఎవరు కూడా వాళ్ళు కిడ్నాప్ చేయడానికి వచ్చినారు, ఏదైనా నేరం చేయడానికి వచ్చినారు అనేది ఎక్కడ కూడా తేలలేదు. 15 ఇన్సిడెంట్స్ కూడా అనుమానాస్పదంగానే వాళ్ళు అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ రియాక్ట్ అయినారు తప్ప అక్కడ పట్టుకున్నటువంటి వ్యక్తులకి ఎవరికి కూడా ఇప్పటిదాకా వాళ్ళు నేరం చేయడానికి వచ్చినారు లేకపోతే వాళ్ళకి క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నట్లు ఎక్కడ కూడా తేలలేదండి. కాబట్టి ఎవరు కూడా ఇటువంటి అపప్రచారానికి, అపోహలకి నమ్మొద్దు. నమ్ముతూ దాన్ని దృష్టిలో పెట్టుకొని మీది కనపడినటువంటి గుర్తు తెలియని వ్యక్తుల్ని అనుమానించొద్దు. అనుమానిస్తే ఒకవేళ అనుమానం వస్తే దయచేసి పోలీస్కి ఇన్ఫార్మ్ చేయండి, మేము రెస్పాండ్ అవుతాం. బట్ ఎవరు కూడా చట్టాన్ని చేతికి తీసుకొని దాడికి దిగకండి. అండి, ఈరోజు దాంట్లో మేము ఇప్పటికీ ఒక 5 మెంబర్స్ని ఐడెంటిఫై చేసినామండి. దాంట్లో కూడా కేసు అనేది రిజిస్టర్ చేయడం జరుగుతుంది.
సార్, ఈ 15 కేసులు అంటున్నారు కదా, ఈ 15 కేసుల్లో ఇంతవరకు ఎంతమంది మీద కేసులు నమోదు చేశారు సార్?
3 కేసులు అయినాయండి, 3 కేసెస్ అయినాయి.
ఇంజూర్డ్ పర్సన్ సార్ అంటే 15 కేసులు.
ఇంజూర్డ్ పర్సన్ అంటే అదే ఎవరి మీద అనుమానించినారో వాళ్ళు కంప్లైనెంట్ అవుతారండి. కొన్ని చోట్ల అయితే వాళ్ళు వేరే ఊరు నుంచి, వేరే రాష్ట్రం నుంచి ఇక్కడ పని చేయడానికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అంటే ఒక దాంట్లో అయితే ఇటుక బట్టీలో పని చేయడానికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళు అక్కడ లోకల్లో ఉన్న వాళ్ళు గుర్తుపట్టలేరు. అనుమానం రావడం అనేది తప్పేం కాదు. బట్ అనుమానం వచ్చినప్పుడు పద్ధతిగా అది పోలీస్ దృష్టికి తీసుకురావాలి. పోలీస్ వాళ్ళు ముందు చర్యలు అనేది తీసుకుంటారు. బట్ అట్లా కాకుండా దాడికి దిగడం అనేది సరికాదనేది నేను ఈ మూలక తెలియచేస్తాను.
Sir, police department sir, police department calls వెళ్ళే కాడ తొందరగా రియాక్ట్ కావడం వల్ల దాడులు జరుగుతున్నాయని ఒక ఆరోపణ ఉంది.
మీరు స్పెసిఫిక్గా ఇన్సిడెంట్ చెప్తే నేను మీరు స్పెసిఫిక్గా ఇన్సిడెంట్ని రెఫర్ చేస్తే మన దగ్గర అన్ని GPS recording ఉంటుందని నేను టైం మీకు తర్వాత నేను చెప్పగలుగుతాను అండి, రెస్పాన్స్ ఎంత టైంలో ఇచ్చినారనేది.
ఇమ్మీడియట్గా రాకపోవడం వల్ల.
సార్, టూ టౌన్ ఏఎస్ఐ పై ఎలిగేషన్స్ ఉంది, అది పబ్లిక్ హరాస్ చేస్తున్నారు అని. ఈ రోజు కూడా some leaders are complaining about them,
నేను దాని మీద ఎంక్వైరీ అనేది ఇనిషియేట్ చేసిన అండి. ఎంక్వైరీ రిపోర్ట్ బట్టి will be taking action అండి.
about that incident. Police can take also suo motu action about against them.
Suo motu అంటే ప్రతిదానికి there is ఒక లాజిక్ రీజనింగ్ అనేది ఉండాలండి. సో ఇప్పుడు మా దృష్టికి ఏఎస్ఐ మీద అలిగేషన్స్ గురించి ఏం తీసుకొచ్చినారు దాని మీద we have initiated enquiry అండి. Definitely based on what is the result we can take action. ఇప్పుడు అనవసరంగా యాక్షన్ తీసుకుంటే అది తప్పు అవుతుంది. చేసినామండి త్రూ ఇప్పుడు సోషల్ మీడియా ద్వారా మోస్ట్ ఆఫ్ the message ఇటువంటి అపప్రచారం అనేది సోషల్ మీడియా ద్వారా ఎక్కువ జరుగుతుంది. దీనికి సంబంధించి కూడా మేము we have already issued rejoinder అండి. అబౌట్ 4 days back అని రిజాయిండర్ ఇష్యూ చేసినాం. బట్ అవుతే కూడా అది రిపీటెడ్గా జరుగుతున్నాయి. నేను ఈ మూలక పాత్రికేయ సోదరులతో కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటంటే, మీరు రిపోర్ట్ చేస్తున్నప్పుడు పబ్లిక్కి అవేర్నెస్ అయ్యేట లెక్క రిపోర్ట్ చేయండి. Sometimes it should not panic అనేది క్రియేట్ చేయకుండా ఉండేటట్టు తీసుకోవాలని నేను కోరుతాను.
సార్, ఈ ఇష్యూలో బైట్స్ అంటే మాట్లాడమంటే పోలీస్ ఆఫీసర్ ఎవరు కావట్లేదు. కింద నుంచి పైదాకా ఏదున్నా ఎస్పీ గారు మాట్లాడతారు, CP గారు మాట్లాడతారు అంటే ఎవరు రెస్పాండ్ అవుతారు అట్లా?
సెన్సిటివ్ ఇష్యూ కాబట్టి that will ఆ జాగ్రత్త అనేది ఉంటుందండి. అది
సెన్సిటివ్.
సార్, మీరు ముఠాలు లేవంటున్నారు కదా, అయితే ప్రైవేట్ స్కూల్ మేనేజ్మెంట్స్ వాళ్ళు మెసేజ్ పెడుతున్నారు సార్ పేరెంట్స్కి, జాగ్రత్తగా ఉండాలని మెసేజ్ వచ్చేది.
అవేర్నెస్ ప్రోగ్రామ్ స్కూల్స్లో, కాలేజీలో
దీన్ని ఎట్లా అంటారు?
దీని మీద కూడా మేము we have conducted అండి. లాస్ట్ 2 డేస్లో స్కూల్స్తో కూడా we conducted that without proper information అటువంటి మెసేజెస్ని ఇవ్వడం అనేది తప్పవుతుందని స్కూల్ మేనేజ్మెంట్స్కి కూడా మేము అవేర్నెస్ అనేది we have taken up that all police officials వెళ్ళి స్కూల్ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగిందండి.
సార్, దీనిపైన అవగాహన సదస్సు అయినా పెడితే బాగుంటుందేమో కదా సార్.
అండి, ఇప్పుడు అదే అవేర్నెస్గా విలేజ్ వైజ్ మన పోలీస్ ఆఫీషియల్స్ వెళ్ళి విలేజ్ పోలీస్ ఆఫీసర్సు, తర్వాత ఎస్హెచ్ఓస్ వీళ్ళందరూ వెళ్ళి అక్కడ అవేర్నెస్ మీటింగ్స్ అనేది పెడతారు. అదే కాకుండా డప్పు కొట్టడం ద్వారా కూడా అందరికీ ఈ ఇన్ఫర్మేషన్ అనేది will be doing it అండి. మోస్ట్లీ ఇది సోషల్ మీడియాలో సర్క్యులేట్ అయినటువంటి మెసేజెస్ ద్వారా ఇటువంటి రియాక్షన్స్ అనేది మేము చూసినామండి.
అంటే సర్క్యులేట్ చేసిన వాళ్ళు ఎవరైనా గుర్తించిల్లా సార్ ఇప్పుడు?
వాటి ఏ ప్రోగ్రామ్స్ చేశారు సార్? వాటి సార్?
సారీ అండి.
ఈ సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేసిన వాళ్ళు ఎవరైనా గుర్తించలే ఇప్పుడు?
అండి, కొన్ని పర్సన్స్ని ఐడెంటిఫై చేసినామండి. We have initiated legal action also అండి.
సార్, నెక్స్ట్ మంత్ 12th నుంచి రంజాన్ స్టార్ట్ ఉంది సార్. ఈ రోడ్ల పైన మస్జిద్లు ఉంటాయి కదా, నమాజ్ అయినాక ఒకటేసారి వెళ్ళంగానే ట్రాఫిక్ జామ్ అవుతుంది, కొద్దిగా న్యూసెన్స్ అవుతుంది సార్ అక్కడ.
Can I know who's it అండి? అండి మళ్ళీ చెప్తారా?
నెక్స్ట్ మంత్ రంజాన్ స్టార్ట్ అవుతుంది సార్ 12th నుంచి. యాక్చువల్లీ 11th నుంచి తరాబీ స్టార్ట్ అవుతుంది సార్. నైట్ 10:30కి అవుతుంది సార్. ఒకటేసారి రోడ్ల మీద మస్జిద్లు ఉంటాయి కదా, వెళ్ళంగానే ట్రాఫిక్ జామ్ కానీ కొద్దిగా న్యూసెన్స్ అవుతుంది సార్ అక్కడ. మనోళ్ళు ఎవ్వరు ఉండరు సార్ నైట్లో అక్కడ.
షూర్ అండి, ఇది డెఫినెట్లీ మీరు ఇప్పుడు ట్రాఫిక్ జామ్ గురించి ఏం చెప్తున్నారు ఆ మంత్ రోజులో we'll ensure that traffic jam కాకుండా అకార్డింగ్లీ అరేంజ్మెంట్స్ అనేది చేయడం జరుగుతుంది. రిలేటెడ్ క్వశ్చన్స్ లేకపోతే I move to the other topic అండి. ఓకే అండి. సో మన జిల్లాలో కొన్ని అంశాల మీద మేము పోలీస్ డిపార్ట్మెంటు స్పెషల్ ఫోకస్ అనేది పెడుతూ డ్రైవ్ అనేది కండక్ట్ చేస్తున్నామండి. దాంట్లో ఒకటైతే ఈ విలేజ్ డెవలప్మెంట్ కమిటీస్ది. Village development committees, we are not against the village development committees, but వాళ్ళది కొన్ని కార్యకలాపాల మీద మేము చట్ట ప్రకారంగా చర్యలు అనేది స్పెషల్ డ్రైవ్గా ఫోకస్డ్గా ఇనిషియేట్ చేసినాం. దీంట్లో ఏంటంటే వాళ్ళు ఊర్లో ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు ఊరు పెద్దలాయి వాళ్ళు దానికి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్కి ఆ సమస్యని తీసుకుపోవాలి తప్ప వాళ్ళు ఆ ఊర్లోనే ఆ సమస్యని పరిష్కరిస్తూ ఒక్క పార్టీ మీద ఫైన్ అనేది వేయడం జరుగుతుంది. అది చట్ట ప్రకారంగా నేరం అవుతుంది. అదే కాకుండా ఆ వ్యక్తి ఆర్ ఆ కులంకి చెందిన వ్యక్తులు ఆ ఫైన్ అనేది కట్టకపోతే వాళ్ళని బహిష్కరించడం, కుల బహిష్కరించడం అనేది జరుగుతుంది. దీని మీద మేము ప్రత్యేకంగా దృష్టి పెట్టి అటువంటి ఇన్సిడెంట్స్ రిపోర్ట్ అయిన చోట్ల బాగా గట్టిగా స్ట్రింజెంట్గా మేము లీగల్ యాక్షన్ అనేది ఇనిషియేట్ చేస్తున్నాం. ఇప్పటికీ మన దగ్గర మోర్ దెన్ 20 కేసెస్ రిపోర్ట్ అయినాయి. ఆల్మోస్ట్ మోర్ దెన్ 100 పర్సన్స్ మేము బాగా స్ట్రిక్ట్ యాక్షన్ అనేది తీసుకోవడం జరిగిందండి.
సార్, ఇప్పుడు అనుమానితులపై దాడి చేయడం సమంజసమైనటువంటి పద్ధతి కాదు. దాడి చేయకండి అని మీరు చెప్తున్నారు. ప్రజలు తీవ్ర ఆందోళనకు, భయానికి గురై ఆ మానసిక పరిస్థితుల్లో ఉన్నారు. ప్రొద్దున ముబారక్ నగర్లో కూడా అంటే ఆకతాయిలు కూడా ఎట్లా ఉన్నారంటే, మీ దృష్టి అంతా సోషల్ మీడియాలో దుష్ప్రచారం జరుగుతుంది అంటే వారు కూడా ఒక వంతుకు మేలు కొల్పటానికే కదా సోషల్ మీడియా అనేది. వాళ్ళు అంటే పిల్లల్ని అపహరించుకుపోతున్నారు, జాగ్రత్తగా ఉండండి అని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కొన్ని వీడియోస్, ఫొటోస్ వాళ్ళు స్ప్రెడ్ చేస్తున్నారు. అంటే దుష్ప్రచారం అని కాకుండా వాళ్ళు పెడుతున్నారు నలుగురికి తెలియాలని. మంచి పనే కదా సార్ అది ఒకటి. మళ్ళీ ఉదయం ప్రొద్దున ముబారక్ నగర్లో ఆటోలో ఒక ఆకతాయి కిడ్నాప్ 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 అని ఊర్లేడు. ఆడ ఉన్నోళ్ళంతా అరే పాపం ఏమో అవుతుందని దొరకబట్టి రమ్మరమ్మ కొట్టారు. అంతకు తప్పితే మానసికంగా వాడు అరే పోలీసులకు ఫోన్ చేద్దాం, పిలుద్దాం అనే ఆలోచన వాడికి కలగదు కదా. అటువంటి వాళ్ళ మీద కూడా మీరు చర్యలు తీసుకొని కేసులు నమోదు చేస్తామంటే ప్రజల్లో మీ మీద ఉన్నటువంటి ఒక నమ్మకం అనేది పోతుంది, కోల్పోతారు. ఎలా చేస్తారు మరి దాన్ని?
చూడండి, సహజంగా ఎవరు కూడా ఏదైనా అనుమానంగా జరుగుతున్నట్లు అనిపిస్తే దాన్ని పోలీస్ దృష్టికి తీసుకుని రావాలనేది వినండి, అది అందరికీ తెలిసినటువంటి విషయమేనండి, కొత్తదేం కాదు.
వాస్తవమే మీరు అన్నది.
మీరు అన్నది పానిక్ అనేది పబ్లిక్లో ఉన్నది నిజమే. అది దాని గురించినే మేము కొన్ని అవేర్నెస్ రిలేటెడ్ ప్రోగ్రామ్స్ ఇప్పటికి ఒక 40+ ప్రోగ్రామ్స్ కూడా కాలేజెస్లో, కాలనీస్లో చేయడం జరిగింది. రిజాయిండర్ మెసేజెస్ని ఇవ్వడం కూడా జరిగింది. బట్ ఇవన్నీ ఇచ్చినాక కూడా అదే ఇప్పుడు కిడ్నాపింగ్ అనేది
ఆ భయాన్ని మీరు అంటే ఇటు ప్రజలకి మీ నుంచి ఎట్లా అంటే ఇటు ప్రజలకి ఇప్పుడు
See, నేను మళ్ళీ I repeat my statement that kidnapping gangs అనేది డిస్ట్రిక్ట్లో లేవు. నేను I can assure that there are no kidnapping gangs in the district. This is what I'm requesting all my press friends to also to report. Special focus అనేది పెట్టడం జరిగింది. డిస్ట్రిక్ట్లో చాలామంది గల్ఫ్ ఏజెంట్స్ పేరుతో, అంటే మేము మీకు ఉద్యోగాలు ఇప్పిస్తాము, పాస్పోర్ట్ ఇప్పిస్తాము, వీసా ఇప్పిస్తాము, బయట కంట్రీలో మీకు ఉద్యోగాలు దొరుకుతాయి, అక్కడ సిటిజన్షిప్ లేకపోతే రకరకాల ఆశ చూపెట్టి పబ్లిక్ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళకి మోసం అనేది చేయడం జరుగుతుంది. గత కొన్ని సంవత్సరాల్లో వందల్లో ఇట్లాంటివి కేసెస్ రిపోర్ట్ అయినాయి. దాని మీద కూడా ఇప్పుడు మేము అన్ని కేసెస్ని మళ్ళీ తీసి అనాలిసిస్ చేసి ఇటువంటి ఏజెంట్స్ ఏ విధంగా వీళ్ళు మోసం చేస్తున్నారు పబ్లిక్ని, ఆ మోడస్ ఆపరెండి ఏంటి, దాని మీద మేము ఫోకస్ చేస్తూ డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి ఆల్ లైసెన్స్ లేనటువంటి ఏజెంట్స్ ఎవరున్నారు, వాళ్ళు పాస్పోర్ట్ ఏజెంట్స్ కావచ్చు, అదర్ కంట్రీస్లో ఎంప్లాయ్మెంట్ ఇప్పించేటువంటి ఏజెంట్స్ కావచ్చు, ఆర్ వీసా రిలేటెడ్ ఏజెంట్స్ కావచ్చు, ప్రతిదానికి they have to get a license, permission అనేది వాళ్ళ దగ్గర ఉన్న లైసెన్స్ అనేది ఉండాలి. చాలామంది ఇట్లా లైసెన్స్ లేకుండా నడుపుతున్నారనేది ఆ కేసెస్ ద్వారా, తర్వాత మన ఇంటెలిజెన్స్ ద్వారా తెలిసిన తర్వాత ఒక స్పెషల్ నోటిఫికేషన్ అనేది నేను జారీ చేయడం జరిగింది ఒక 10-15 రోజు క్రితము. ఇటువంటి అన్లైసెన్స్డ్ వితౌట్ పర్మిషన్ నడుస్తున్నటువంటి ఈ ఏజెంట్స్ది ఏం బిజినెస్ ఉంది వాళ్ళ మీద మేము చర్యలు తీసుకుంటామని ఒక నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. తర్వాత అదే నోటిఫికేషన్లో పబ్లిక్తో కూడా మేము రిక్వెస్ట్ ఏమని చేసినామంటే, ఎవరికైనా మీరు మీ ఇల్లు లేకపోతే కమర్షియల్ స్పేస్ని మీరు రెంట్కి ఇస్తున్న ముందు ఆ బిజినెస్ చేసేటువంటి వ్యక్తి దగ్గర అతను సరి అయిన బిజినెస్ చేస్తున్నాడా, ఆ బిజినెస్కి సంబంధించినటువంటి అతని దగ్గర లైసెన్సు పర్మిషన్లు ఉన్నాయా, అతను ఎటువంటి నేరంలో పాల్గొనట్లేదా అనేది వాళ్ళు దాన్ని వాళ్ళు they have to confirm themselves and then rent their ప్లేస్ని అని నేను అదే నోటిఫికేషన్లో పబ్లిక్తో కూడా కోరడం జరిగిందండి. So these are some of the areas where the district police is focusing అండి.
ఎంతమంది ఉన్నారు సార్ లైసెన్సులు ఏజెంట్లు జిల్లాలో?
ఇప్పటికీ మనకి తెలిసిన దాని ప్రకారంగా అయితే అబౌట్ మోర్ దెన్ 50 పర్సన్స్ ఉన్నారండి. చట్ట ప్రకారంగా వాళ్ళందరికీ నోటీస్ ఇష్యూ చేస్తూ వాళ్ళ మీద we have already initiated action అండి.
సరే, ఇంకా ఈ ఏజెంట్లు కొందరు రిపీటెడ్ అఫెన్సెస్ చేస్తుంది సార్, అంటే మోసం చేయడం అట్లాంటి మీద ఏమన్నా పీడీ యాక్ట్ అట్లా
సారీ అండి, రిపీటెడ్గా?
రిపీటెడ్గా ఇట్లా మోసాలు చేస్తుంది సార్ ఏజెంట్లు గల్ఫ్ పంపిస్తున్నారు, అట్లాంటి మీద ఏమన్నా స్పెషల్ ఫోకస్ పెట్టున్నారా?
అండి అండి, స్పెషల్ ఫోకస్ ఉంది. మీరు అన్నట్లు అటువంటి వాళ్ళ మీద వాళ్ళది పీడీ ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ పరిధిలో వస్తే ఖచ్చితంగా వాళ్ళ మీద పీడీ కూడా పెట్టడం జరుగుతుందండి.
ఇంతవరకు ఎంతమంది గల్ఫ్ మీద కేసులు నమోదు చేశారు సార్?
ఉన్నాయండి, చాలా కేసెస్ ఉన్నాయి. గత ఒక 10 ఇయర్స్ది తీస్తే మోర్ దెన్ అవి కూడా ఒక 50 కేసెస్ పైననే ఉన్నాయండి మన దగ్గర.
Thank you.
ఆ 50 కేసెస్లో అప్పుడు ఎవరు నేరస్తులు ఉన్నారు, వాళ్ళు చేసేటువంటి కార్యకలాపాల మీద అన్ని అనాలిసిస్ చేసి then ఇప్పుడు మేము ఆ నోటిఫికేషన్ ఇస్తూ, ఆ నోటిఫికేషన్ తర్వాత ఇంకా కంటిన్యూ అవుతున్న వాళ్ళ మీద మేము బాగా గట్టిగా చట్ట ప్రకారంగా చర్యలు తీసుకుంటాము.
అది పెండింగ్లో ఉంది మీ దగ్గర, అది ఇంకా శాంతియుత బహిష్కరణ కొనసాగుతుంది ఒక వర్గం మీద. మీ దృష్టికి వచ్చిందా?
అండి, ఈ రోజునే కలెక్టర్ గారి దగ్గర ఉన్నప్పుడు కొంత just couple of minutes back వచ్చినారు. అది ఆర్డీఓ గారు ఆల్రెడీ స్పాట్ని విజిట్ చేసి అక్కడ సర్వే అనేది చేయడం జరిగింది. సర్వే తర్వాత అక్కడ సివిల్ యాక్టివిటీ అనేది స్టార్ట్ అయింది. మళ్ళీ ఆబ్జెక్షన్ వచ్చింది కాబట్టి కలెక్టర్ గారు మళ్ళీ ఆర్డీఓ గారిని విజిట్ చేస్తూ ఆ ఇష్యూని తొందరగా రిజాల్వ్ చేయమని చెప్పడం జరిగింది.
Okay
sir, ఇప్పుడు టాస్క్ ఫోర్స్ వాళ్ళు పడుతున్నారు కదా సార్, ఈ మొరంలో అని. అవి ఫొటోస్ ఏమో మార్నింగ్ వాళ్ళు పట్టినప్పుడే రిలీజ్ అయిపోతున్నాయి ఫొటోస్ బయటకు. మాకేమో సాయంత్రం 5, 6 వరకు, 7 వరకు వస్తున్నాయి. అది కూడా మేము అడిగితే అంటే వాళ్ళు సపరేట్గా ఇచ్చేస్తుర్రా, లేకుంటే మీ ఆదేశానుసారం అని పెడుతుర్రు. మీ ఆదేశానుసారం పెట్టినప్పుడు మీరు సాయంత్రం మీకు
జిల్లాలో ఏం నడిస్తే కూడా ప్రతిదానికి యాజ్ పర్ సిపిస్ ఆర్డర్స్ అనే అంటారండి. బట్ నేను మా పిఆర్ఓ గారి ద్వారా నేను I ensure that proper information also is get circle.
పిఆర్ఓ అలా Morning incident కాగానే ఫోటో పబ్లిష్ అయిపోతుంది సార్. మాకేమో నైట్ 6 వరకు పేపర్లో మాకు ఇబ్బంది.
నాకు some of you already requested అని that
previously photos media గ్రూప్లో పెట్టించండి సార్ మీరు.
సార్, ఇంకోటి
4 PM ముందేనే మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే
టాస్క్ ఫోర్స్ వాళ్ళు పట్టుకుంటున్నారు, స్థానిక పోలీస్ స్టేషన్ వాళ్ళకి అప్పచెప్తున్నారు. వాళ్ళు పట్టుకున్నప్పుడు ఒక రేటు అని, ఇంత బడ్జెట్, ఇంత మేము పట్టుకున్నాం, ఇన్ని వెహికల్స్, సెల్ ఫోన్స్ అని. పోలీస్ స్టేషన్కి వచ్చేసేసరికి ఎవరి వాళ్ళు ఆ డబ్బులు అనేది తక్కువైపోతున్నాయి, బడ్జెట్ అనేది తక్కువ చూపిస్తున్నారు సార్. నాకు చాలాసార్లు అయింది. మళ్ళీ మీ దృష్టికి వచ్చిందా
అట్లాంటివి ఏమైనా ఉంటే మాకు చెప్పండి.
అట్లా కూడా.
ఖచ్చితంగా అక్కడ ఏమైనా మిస్చీఫ్ అనేది జరిగి ఉంటే I initiate action అండి.
okay.
గౌరవనీయ చీఫ్ మినిస్టర్ గారు ఆదేశాల మేరకు స్టేట్ మొత్తంలో ఈ నార్కోటిక్స్ డ్రగ్స్ మీద బాగా ఫోకస్ అనేది తీసుకోవడం జరిగింది. ఇక్కడ జిల్లాలో కూడా మేము దీని మీద ఎక్కువ ఫోకస్ అనేది పెట్టడం జరుగుతుంది. చాలా మొత్తంలో మనకి కన్జ్యూమర్స్ అనేది దొరుకుతున్నారు. ఈ మూలిక ద్వారా నేను ప్రజలందరికీ కోరుతున్నది ఏంటంటే, ఇటువంటి మత్తు పదార్థాలకి గురి కాకుండా ఉండండి. ఎవరికైనా ఇటువంటి మత్తు పదార్థాలని అమ్ముతున్నట్లు సమాచారం ఉంటే దయచేసి పోలీస్ వాళ్ళకి మీరు ఇవ్వండి. ఎందుకంటే దీని ఎఫెక్టు మన పిల్లల మీదనే ఉంటుంది, మనతో ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్సు, మన చుట్టాల మీదనే ఉంటుంది. కాబట్టి ఈ మూలిక ద్వారా నేను పబ్లిక్లో కోరుతున్నది ఏంటంటే, ఎక్కడైనా ఇటువంటి డ్రగ్స్ని అమ్ముతున్నారు, డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు, దానికి సంబంధించినటువంటి ఎవరైనా వ్యక్తి మీద అనుమానం ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్కి మీరు ఆ సమాచారాన్ని ఇవ్వాలని నేను కోరుతున్నాను.
నుంచి గతంలో గంజాయికి సంబంధించిన రసాయన దొరికిందని చెప్పారు. వరకు కూడా తెరిచి ఉంచుతున్నారు చాలా చోట్ల. అది ఫుడ్ ఇన్స్పెక్టర్ చూస్తారా మన?
ఎస్టాబ్లిష్మెంట్స్ కూడా we have taken stand that establishments కూడా మనకి బై 11 o'clock రెగ్యులర్గా మేము క్లోజ్ చేయించడం జరుగుతుంది. అది కూడా ఒక 15 డేస్ నుంచి we have started అండి. ఎక్కడైనా ఇటువంటి establishments, especially restaurants, paan shops, wine shops, ఈ పబ్లిక్ గ్యాదరింగ్ అయి తర్వాత న్యూసెన్స్ అయ్యేటువంటి ఎక్కడైనా అటువంటివి ఇంకా వైలేషన్ జరుగుతుంటే మీరు పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. ఒక ఫోటో ద్వారా కూడా మీరు మనకి పంపిస్తే ఖచ్చితంగా వాళ్ళ మీద will be taking action అండి.
సార్ లిక్కర్ గురించి చెప్తే ఎక్సైజ్ వాళ్ళకి సంబంధం అంటున్నారు, ఫుడ్ గురించి చెప్తే ఫుడ్ ఇన్స్పెక్టర్ సంబంధం అని చెప్తారు మీ వాళ్ళు.
రిపీటెడ్గా అది it's combined responsibility అండి. ఒక డిపార్ట్మెంట్ అనే మేము చెప్పలేము. ఎన్ఫోర్స్మెంట్ అనేది షేర్డ్ రెస్పాన్సిబిలిటీ అండి. అది మేము కూడా చేయాలి, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చేయాలి, అందరు కూడా చేస్తున్నారండి. సో ఎక్కడైనా ఎటువంటి రిపీటెడ్ వైలేషన్స్ ఉంటే కూడా ఆ రిపీటెడ్ వైలేషన్స్ వాళ్ళ మీద కూడా we will be వాళ్ళు ఎస్టాబ్లిష్మెంట్కి ఇచ్చినటువంటి మున్సిపల్ లైసెన్స్ని కూడా మేము క్యాన్సిల్ చేయించడం జరుగుతుందండి. ఎక్కడండి ఇది?
ఫోటోలు పోలీస్ స్టేషన్ దగ్గర శ్మశాన వాటిక సార్.
ఓకే ఓకే, బైపాస్ దగ్గర,
ఇప్పటికి ఉన్నాను సార్, ఇప్పటికీ ఉన్నాను సార్. రీసెంట్లీ అక్కడ ఫ్రీ కార్డ్స్ ఆడుతున్నారు.
బైపాస్ దగ్గర.
ఇక్కడే సార్, ఫోర్త్ బ్యాక్ సైడ్.
Sure and we'll have a point book అండి. అక్కడ ఒక పాయింట్ బుక్ పెట్టించి రెగ్యులర్గా నేను పెట్రోలింగ్ చేయించుతాను.